నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. యువతతో పెట్టుకున్న ఏ ప్రభుత్వము మనుగడ సాధించలేదు. యువత అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. నేపాల్లో అవినీతి పాలనను కూల్చేందుకు అక్కడి యువకులు పోషించిన పాత్రే ఇందుకు నిదర్శనం. యువతరం గలమెత్తితే ఏదైనా సాధ్యమే. తెలంగాణ స్వరాష్ట్ర కలను సాకారం చేసిన వారిలో ముందు వరుసలో యువతే ఉంటుంది. ఆ యువతే నేడు తెలంగాణలో భంగపాటుకు గురవుతుంది. స్వరాష్ట్రంలో గ్రూప్ 1 పోస్టు కొట్టాలన్న సంకల్పం వారికి అడియాశలుగానే మిగిలిపోయాయి. నాడు brs, నేడు congress దొందు దొందే అన్న చందాగా మారింది పరిస్థితి. ఒకరు గ్రూప్ 1 పోస్టులే వేయకుంటే ఇంకొకరు గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చినా అన్ని అడ్డంకులే. ఇక గ్రూప్ 1 మెయిన్స్ స్కామ్ ఒక్కొక్కటిగా బయటికి రావడంతో tgpsc ఉక్కిరిబిక్కిరైంది. సందర్భం చిక్కిన ప్రతిసారి నిరుద్యోగుల నోరు మూయించాలని ప్రయత్నించింది. నిరుద్యోగులకు అండగా ఉన్న వారందరిపైన లీగల్ నోటీసులు, పరువు నష్టం దావా పేరిట బెదిరింపులకు దిగింది. వాస్తవానికి అభ్యర్థుల్లోని అనుమానాలను, సందేహాలను నివృత్తి చేయాల్సిన బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న సంస్థ అలా చేయలేదు. తప్పులు తప్పిదాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేసింది. గ్రూప్ 1 అక్రమాలను ప్రశ్నించిన వారికి నోటీసులు పంపి భయపెట్టాలని చూసిన కమిషన్కి హైకోర్టులో తీర్పుతో శృంగభంగమైంది. మరి కమిషన్ ఇప్పుడేమంటుంది? హైకోర్టుకు కూడా లీగల్ నోటీసులు ఇస్తుందా? పరువు నష్టం దావా వేస్తుందా అన్న ప్రశ్నలు నిరుద్యోగుల నుంచి వస్తున్నాయి. గ్రూప్ 1 పరీక్షలపై మొదటి నుంచి అనుమానాలే ఉన్నాయి. మెయిన్స్ మూల్యాంకనంలోని లోపాలు వెలుగులోకి వచ్చాయి. జనరల్ ఎస్సీ పేపర్లో టాపర్కి మించి ఓ అభ్యర్థికి మార్కులు వేసిన గుట్టు తాజాగా బయటపడింది. ఆ అభ్యర్థి కూడా తెలుగు మీడియం అభ్యర్థి కాకపోవడం గమనార్హం. గ్రూప్ 1లో జనరల్ ఎస్ఏ పేపర్లో 3 సెక్షన్లలో 6 ప్రశ్నలు ఉంటాయి. ఒక్కో ప్రశ్నకు 50 మార్కులుంటాయి. అభ్యర్థులు మాత్రం 3 ప్రశ్నలకే సమాధానాలు రాయాలి. ఒక్కో ప్రశ్నకు సమాధానం రాసేందుకు గంట పడుతుంది. సివిల్స్ రాసిన వారు కూడా ఈ పేపర్ అంటేనే టెన్షన్ పడతారు. ఈ పేపర్లో 60 మార్కులు దాటడమే గగనం. అలాంటి పేపర్లో నాన్ తెలుగు మీడియం అభ్యర్థికి ఏకంగా 97.5% మార్కులేశారు. గ్రూప్ 1 మెయిన్ స్టేట్ టాపర్కి వచ్చిన మార్కులు 65.5 మార్కులే. మరో విచిత్రం ఏంటంటే సదరు అభ్యర్థికి 6 పేపర్లలో వచ్చిన మార్కులతో పోల్చితే జనరల్ ఎస్ఏలోనే అత్యధికంగా మార్కులు వచ్చాయి. మిగతా ఏ పేపర్లోనూ 90 మార్కులు దాటలేదు. ఇక గ్రూప్ 1 GRL పరిశీలిస్తే అనేక లోపాలు బయటపడ్డాయి. ఒక్కరికో ఇద్దరికో ఒకే తరహా మార్కులు రావడం సహజం. కానీ గ్రూప్ 1లో 1472 మంది అభ్యర్థులకు ఒకే స్థాయి మార్కులు వచ్చాయి. వీరిలో పక్కనే పరీక్షలు రాసిన వారు, బెంచ్ విడిచి మరో బెంచ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మరీ ముఖ్యంగా పక్క పక్క బెంచ్ల్లో ఉన్న వారికి సేమ్ మార్కులు వచ్చాయి. మధ్యలో ఒకరిని వదిలి ముందు వెనుకున్న వాళ్లకు ఇంకో మార్కులు వచ్చాయి. మధ్యలో ఇద్దరిని తప్పించి సేమ్ మార్కులు వచ్చిన వారు, మధ్యలో ముగ్గురిని తప్పించి నలుగురిని తప్పించి ఒకే మార్కులు వచ్చిన వాళ్ళు అనేకం. నిజంగా పేపర్లు దిద్దిండ్రా లేక ఉత్తిత్తిగానే మార్కులు వేసిండ్రా అన్న భావన కలిగేలా పలువురు మార్కులు ఉండడం గమనార్హం. ఒక సెంటర్లో 41 మందిలో 20 మంది అభ్యర్థులకు 400కు పైగా మార్కులు వచ్చాయి. దీన్ని బట్టి చూస్తే వరుసపెట్టి మార్కులు వేసినట్టుగా అనిపిస్తుంది. ఒకే తరహా మార్కులు రావడం ఎలా సాధ్యమని అభ్యర్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ లెక్కన గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాలను నిజంగానే మూల్యాంకనం చేశారా, మూల్యాంకనం చేయకుండా మార్కులేశారా అన్న ప్రశ్నలు తలెత్తక మానవు. మొత్తం 46 సెంటర్లు ఏర్పాటు చేస్తే 10 నుంచి 15 సెంటర్ల నుంచే మొత్తం టాపర్లున్నారు. మిగతా సెంటర్ల నుంచి ఒక్కొక్కరంటే ఒక్కరు కూడా లేరు. టాప్ 1000లో 3 సెంటర్ల నుంచి ఒక్కరు కూడా లేరు. ఇది ఎలా సాధ్యం? ఒక సెంటర్ నుంచి 970 నుంచి 950 మంది రాస్తే టాప్ 500లో ఒక్కరూ లేకపోవడం ఏంటి? టాప్ 500లో కోటి మహిళా కాలేజీలలో 2 సెంటర్లలో రాసిన అభ్యర్థులే 74 మంది ఎంపికయ్యారు. టాప్ 100, టాప్ 500లో ఒక్క తెలుగు మీడియం అభ్యర్థి కూడా ఎందుకు లేరు? ఈ ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానాలు లేవు. ఒక్కో సెంటర్లో 1000 మంది అభ్యర్థులు పరీక్ష రాస్తే టాప్ 500 జాబితాలో ఒక్కరు కూడా లేరు. 2 సెంటర్ల నుంచి 74 మంది టాప్ 500లో ఉన్నారు. తక్కువ మంది రాసిన సెంటర్ల నుంచి పదుల సంఖ్యలో అభ్యర్థులు టాప్లో ఉండడం, ఎక్కువ మంది రాసిన చోట వారిలో నుంచి ఒక్కరు కూడా లేకపోవడం పలు అనుమానాలకు తావిస్తుందని అభ్యర్థులు చెప్తున్నారు. ఇలాంటి వ్యత్యాసాలు గ్రూప్ 1 మెయిన్స్ లో చాలా ఉన్నాయి. నాటి నుంచి గ్రూప్ 1 మెయిన్స్ లో అవకతవకలు బహిర్గతమయ్యాయి. జనరల్ ర్యాంకింగ్ లిస్టులో ఒక సెంటర్ నుంచి అత్యధికులు టాప్ మార్కులు సాధించడం, మరికొన్ని సెంటర్ల నుంచి ఒక్కరు కూడా లేకపోవడమే అక్రమార్కులకు నిదర్శనమని అభ్యర్థులు చెప్పారు. కొన్ని సెంటర్లలో కాపీయింగ్ జరిగిందా లేక కావాలని ఎక్కువ మార్కులేశారా అనే సందేహాలు రాకమానవు. పరీక్షలు నిర్వహించిన 6 సెంటర్ల నుంచి టాప్ 500లో ఎంపికైన వారున్నారు అని చూస్తే ఒక్కరు కూడా లేకపోవడం పట్ల చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆయా సెంటర్ల నుంచి దాదాపు 3800 మంది పరీక్షలు రాస్తే ఒక్కరు కూడా మెరిట్లో ఉండకపోవడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఒక సెంటర్లో మొత్తం 984 మంది పరీక్ష రాస్తే టాప్ 500 జాబితాలో ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. ఇంతమంది రాస్తే ఒక్కరు కూడా మెరిట్ జాబితాలో ఉండరా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. 2 సెంటర్ల నుంచి 74 మంది టాప్ 500 జాబితాలో ఉన్నారు. మరో 25 సెంటర్ల నుంచి కేవలం 68 మాత్రమే ఉన్నారు. ఇది పూర్తిగా అనుమానాలకు తావిస్తుంది. కొన్ని సెంటర్ల నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా లేకపోవడంతో భారీ అక్రమాలు జరిగాయని, గ్రూప్ 1లో జరిగిన కుంభకోణమేనని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. మొత్తం వ్యవహారంపై జ్యుడిషియల్ కమిషన్తో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 1 మెయిన్స్ లో అన్ని అవకతవకలే ఉండడంతో దిక్కుతోచని స్థితిలో కోర్టు మెట్లెక్కారు కొందరు అభ్యర్థులు. 12 పిటిషన్లపై న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ధర్మాసనం విచారణ జరిపింది. ఇరుపక్షాల వాద ప్రతివాదనలు, పత్రాల పరిశీలన, విశ్లేషణ అనంతరం 222 పేజీల సంచలన తీర్పును వెలువరించింది. విధానపరమైన అంశాలు మూల్యాంకన పద్ధతి ఆధారంగా విభజించి తీర్పునిచ్చింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షను కమిషన్ పారదర్శకంగా నిర్వహించలేదని హైకోర్టు తేల్చి చెప్పింది. సమగ్రత కొరవడిందని తప్పుపట్టింది. పక్షపాతంతో వ్యవహరించిందని, ఉద్యోగ నియామకాల నియమాలను tgpsc ఉల్లంఘించిందని తేల్చింది. ఉద్యోగం సాధించాలనే నిరుద్యోగ యువత ఆశలపై నీళ్లు చల్లిందని, రోజుకు 10-12 గంటల పాటు చదివిన విద్యార్థులకు కమిషన్ నిర్లక్ష్యం, అసమర్థత ఫలితంగా నిరాశ మిగిలిందని ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రతిభావంతులైన తెలంగాణ నిరుద్యోగ యువత కోచింగ్ కోసం పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. ఇక గ్రూప్ 1 అంశంపై హైకోర్టు డివిజన్ బెంచ్ని tgpsc ఆశ్రయించింది. గ్రూప్ పరీక్షల్లో జరిగిన అవకతవకల పట్ల సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్ వద్ద పిటిషన్ దాఖలు చేసింది. అయితే గ్రూప్ 1 పోస్టులను అమ్ముకున్నారన్న ఆరోపణలు వస్తుండటంతో ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ ప్రారంభించింది. గ్రూప్ 1లో కష్టపడి ఉద్యోగాలు సాధించిన వారిని ముందు పెట్టి నడిపించే ప్రయత్నం చేసింది. వారి భుజంపై గన్ను పెట్టి పేల్చాలని చూసింది. అందులో భాగంగానే మొన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టించింది. అక్కడికి వచ్చిన వారు కష్టపడి ఉద్యోగాలు సాధించిన వారే అయి ఉండొచ్చు, కానీ వారి మాటున దొడ్డిదారిన ఉద్యోగాలు సంపాదించిన వారి పరిస్థితి ఏంటి? ఒకసారి వాళ్ళు కూడా ఆలోచించాలి. అప్పుడే మీతో పాటు మీలా కష్టపడిన వారికి కూడా ఉద్యోగాలు వస్తాయి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.